మీ స్పీచ్ అయిపోయిందా? ఇన్ఫర్మేషన్లా ఉంది ఇది.
స్పీచ్ కావాలా?
మీరు మాట్లాడట్లే, సినిమా గురించి మాట్లాడుతున్నారేమో అనుకున్నాం. డైరెక్ట్ Q&Aకి వెళ్ళిపోదామా మనం?
ఇంకా సినిమా
అదే కదా, స్పీచెస్ ఉన్నాయి. శేఖర్ గారు డిమాండ్ మీదకి స్పీచెస్ డెఫినెట్గా ఉన్నాయి. Yeah, speech, speak, speech.
ఇప్పుడు ఏముందండి అంటే ఆల్రెడీ ఇది ఓటీటీలో వచ్చింది సినిమా, ఇప్పుడు థియేటర్లో వస్తుంది. మాకు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి రొటీన్ స్పీచ్లు కాకుండా I think ఈ సినిమా జనాలు అందరూ కలిసి చూడడం కుదరలేదు ఓటీటీలో వచ్చినప్పుడు లాక్డౌన్లో. సో అందరితో కలిసి చూస్తే ఇంకా మజా వస్తుందని ఒక ఫీలింగ్ ఉంది. సో Feb 14 నేను దానికి లుక్ ఫార్వర్డ్ చేస్తున్నా. జనాలందరితో ఒక థియేటర్లో కూర్చుని మొత్తం ఆ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూద్దామని వెయిట్ చేస్తున్నా. So I more excited about that. అంతే, దాని గురించి ఎక్సైటెడ్గా ఉంది నాకు.
పర్ఫెక్ట్, మేము కూడా స్క్రీన్ మీద చూడడానికి ఎక్సైటెడ్ ఉన్నాం. సిద్ధు గారు
స్పీచ్ ఏం లేదండి, ఆల్రెడీ సినిమా వచ్చేసింది, ఎప్పుడు అందరూ చూసారు, స్పీచ్ ఏముంటుంది.
స్పీచ్లెస్ అనమాట ఆయన ఇప్పుడు థియేటర్లోకి వచ్చేసరికి. రాణా గారు
అంటే ఏం లేదండి, నాకు వీళ్ళిద్దరితో ఇంకో సినిమా చేయాలని ఉండింది. ఇది రిలీజ్ చేస్తే కానీ ఇంకా చేయనన్నారు ఇంకో సినిమా. సో వేరే ఆప్షన్ లేక నాకు రిలీజ్ చేయాల్సి వచ్చింది. సో దానికి I think Feb 14th is the right date. Correct కాదన్నా?
ఇంకో మైక్ ఇవ్వండి.
ఇదేదో ఒక చాలా హ్యాపీ ఒకేషన్ లాగా ఉంది, ఎందుకంటే మేము చాలా కష్టపడి తీసిన సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వలేదని ఒక చిన్న రిగ్రెట్ ఉండిపోయింది మాకు. సరే ఫైనలీ అదేదో ఒక మంచి డేట్ దొరికి వర్కౌట్ అయ్యి రిలీజ్ చేస్తుంటే దాన్ని కూడా అదేదో ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ లాగా డిజైన్ చేసేసి రానా, ఆ వినడానికి కూడా ఇది రిలీజ్ అవుతున్న ఫీలింగ్ కూడా పోగొట్టేలా ఉన్నావు బ్రో నువ్వు.
అంటే basically they're all used to entertainment Guru.
Okay, material ఇది అయితే ఓకే.
మెటీరియల్ అంతే బేసిక్.
ఓకే అండి, మనం ఇక Q&Aలోకి వెళ్ళిపోదాం.
సో ఆ మెటీరియల్ తగ్గట్టు మీరు ఏమైనా అడగగలిగితే.
అడగడానికి మూర్తి గారు సిద్ధంగా ఉన్నారు, ప్లీజ్.
సార్ యాక్చువల్గా ఇది రీ రిలీజ్ ఎందుకని అడుగుదాం అనుకుంటే మీరే చెప్పారు ఈ ఆబ్లిగేషన్ తోటి రీ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పినారు.
ఆబ్లిగేషన్ కాదు, అది లవ్ అండి. మీకు ఆబ్లిగేషన్ నాకు అర్థమైందా? అది యాక్చువల్లీ లవ్.
మీరే చెప్పారు ఆబ్లిగేషన్ అని.
లేదండి, లవ్ అండి అది. లవ్తో
సరే, నాకు ఒకటే ముందు అసలు ఈ టైటిల్ ఐడియా ఎవరిదని
ఈ టైటిల్ ఐడియా అండి. ఒక టైటిల్ పెడితే పెట్టనివ్వలేదండి మమ్మల్ని. సో దాంతో కాంప్లికేటెడ్గా ఉంటుందని చెప్పి
ముందు ఆ టైటిల్ చెప్పండి.
అది ఆట ఇదే ఈయనే పెట్టారండి. It's complicated అని యాక్చువల్లీ.
అవును, అదే ఏ టైటిల్ పెడితే
ఆ టైటిల్ గురించి చెప్పకూడదండి, చెప్తే కొడతారు ఆ టైటిల్ గురించి.
అది చెప్పకూడదండి, అది చెప్తే కొడతారు యాక్చువల్లీ.
అది కాంప్లికేటెడా?
అది కాంప్లికేటెడ్ బాగా,
అది కాంప్లికేటెడ్. మీరన్నా కూడా మీ మీదకి వస్తారు. సో అది మీకు కాంప్లికేట్ అవుతుంది.
అందుకే దాని గురించి మాట్లాడుకోవద్దు మనం.
అంటే దీని ఒక కొత్త ట్రెండ్ అనుకోవచ్చా? ఎప్పుడైనా ఇంతకుముందు ఓటీటీకి వెళ్ళిపోయినా ఇప్పుడు మా టక్ జగదీషన్ జగన్ ఎంఆర్ఓ జగదీషన్ రిలీజ్ చేయడం అలాంటివి ఏమైనా చేసుకోవచ్చంటారా?
అంటే ఒకటి ఇది టైటిల్ మా లైఫ్లో కాంప్లికేషన్ వచ్చి కాంప్లికేటెడ్ అనే టైటిల్ పెట్టాల్సి వచ్చింది, లేకపోతే మామూలుగా ఉండేది. సరే, ఇది ట్రెండ్ అనుకుంటే కొన్నిసార్లు తప్పులు కూడా ట్రెండ్లు అయిపోతూ ఉంటాయి. బట్ నో అండి, అంటే the fact that ఇప్పుడు whether it's on any other platform, whether it's available for free or on some subscription, ఒక థియేటర్లో ఒక కమ్యూనిటీతో చూడడం అన్నది it's a really good feeling. And అది లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్గా చూస్తుంది ఏంటంటే, మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసింది ఇంకా ఇంకా ఒక మ్యూజిక్ అన్నదో లేకపోతే ఒక ఎమోషన్ అన్నది ఓవర్ the years ఇంకా అర్థమవుతూ ఉంటుంది. It will become a bigger emotion. So I think It's Complicated has a వాళ్ళు వీళ్ళు తీసుకునే టాపిక్కే it's a thing that it keeps growing on you. First time misunderstood అయినా second time you will understand it better అనే నమ్మకంతో we are here.
అదే ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నవి రీ రిలీజ్ అని ఈ మధ్యన కొత్తగా చేస్తున్నారు కదా పెద్ద పెద్ద
ఆల్రెడీ ఓటీటీలో చూసేసిన జనం బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా.
అంటే అది ఒక్కళ్ళే కూర్చుని చూడొచ్చండి, అందరూ కూర్చుని కలిసి నవ్వుకుని.
సినిమాలు. అదే అలాగే ఇది ఓటీటీ రీ రిలీజ్ అనమాట.
ఇది ఫస్ట్ టైం రిలీజ్ అండి. యాక్చువల్లీ ఇది రీ రిలీజ్, ఎప్పుడు రిలీజ్ అవ్వాలి, ఇదే మొదటిసారి రిలీజ్ మాకు.
అదే అదే అదే.
దీనికి ఏమైనా యాడెడ్ చేశారా? ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా?
అంటే పిల్లలందరూ పెరిగిపోయారండి, ఇప్పుడు యాడ్ చేస్తే చాలా తేడా కొడుతుందని చేయలే.
టైటిల్ ఒకటే ఎక్స్ట్రా యాడ్ చేసాను థింక్, అంతకన్నా ఇంకేం లేదు.
టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది భయ్య? మార్చాల్సి వచ్చింది.
సెన్సార్ వాళ్ళు ఒప్పుకోలేదండి, సెన్సార్ వాళ్ళు ఒప్పుకోలేదు, చాలామంది గొడవ కూడా పెట్టారు.
కృష్ణ అండ్ his లీలా ఎందుకు మార్చాల్సి వచ్చింది?
అది నాకు తెలియదండి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు, మీరే చెప్పారు ఆ టైటిల్, నాకు సంబంధం లేదు.
ఆయన్ని జూమ్ చేయండి సార్, ఎవరో ఏదో అన్నారు, ఆయన ఫేస్ జూమ్ చేయండి ప్లీజ్.
అదే నాకు సంబంధం లేదు, ఆ టైటిల్ మీరే చెప్పారు.
ఓటీటీ రిలీజ్ని లో ఉన్న టైటిల్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది? అందరూ బాగా చూశారు, ఇష్టపడింది కదా.
అక్కడ సెన్సార్ బోర్డు ఉండదు సార్, అది
ఏందండి కృష్ణ అండ్ లీలా సినిమా పేరు, ఆ పేరు పెట్టకూడదు అంటే ఇప్పుడు మేము it's complicated అని టైటిల్ వాంచి రిలీజ్ చేస్తున్నాం, ఏదో పెద్ద మ్యాటర్ అది. అంతే. నేను అందరూ దాన్ని ఏదో ఒక
అంటే సెన్సార్ వాళ్ళు చెప్పారని మీకు ఆ టైటిల్ వద్దు అని?
మెటీరియల్ ఎంతసేపు లాగుదామో అంతసేపు చూస్తున్నా నేను కూడా, నువ్వు ఒకడివి.
సారీ,
అంటే సెన్సార్ వాళ్ళే ఆ టైటిల్ పెట్టొద్దన్నారా?
టైటిల్ గురించి రవికాంత్కి తెలుసు ఎందుకు మారిందో, నాకు జెన్యున్గా తెలియదు.
అంటే ఆల్రెడీ ఓటీటీలో ఫేమస్ అయిన టైటిల్ అది, అట్లాంటి టైటిల్ని మీరు మార్చినప్పుడు దానికి పర్టికులర్గా ఒక రీజన్ అంటూ ఉంటుంది.
అవును, లేదు ఇది అప్పుడే లాక్డౌన్ అప్పుడే బేసిక్లీ టైటిల్ బయటకు వచ్చినప్పుడు చాలామంది గొడవ చేశారు. అది మా ఉద్దేశం కాదు, అది దాన్ని ఎవరినో ఉద్దేశించింది కాదు, ఎవరిని కించపరిచింది కాదు. సో అది గొడవలు జరిగినప్పుడు మేము ఏంటంటే అసలు కాంప్లికేషన్స్ ఎందుకు, ఈ సినిమా it's complicated అని నేను నా కాలేజ్లో ఉన్నప్పుడు షార్ట్ ఫిల్మ్ తీశాను. సరే ఇంక ఎలాగో జనాలు చూస్తారు సినిమా, ఇప్పుడు సెన్సార్ క్లియరెన్స్ కావాలి మాకు, ఈ శాటిలైట్ అవి అవ్వాలంటే, సో దానికి ఏ టైటిల్ అయితే ఓకే అని చెప్పి ఆ it's complicated అనేది టైటిల్ సూట్ కూడా అవుతుంది మాకు. సో ఆ టైటిల్ మీద రిజిస్టర్ చేయించాం అంతే.
అయితే స్టోరీ పరంగా మీ లైఫ్లో ఏమైనా 3-4 లవ్ స్టోరీలు ఉంటే వాటిని కలిపి ఒక సినిమా తీసారా ఏంటని?
అందరికీ అవుతాయండి కదండి పెరిగినప్పుడు, ఇంకా అదేమీ ఒక్క స్టోరీ తీసింది కాదు. అంటే ఈ స్టోరీ నేను సిద్ధుతో రాసినప్పుడు కానీ, మా డైరెక్షన్ టీంతో డిస్కస్ చేసినప్పుడు కానీ, రానా చేత ప్రొడ్యూస్ చేయించినప్పుడు కానీ, సో ఈ స్టోరీస్ అందరి లైఫ్లో ఉన్నాయని అర్థమైంది. సో అందుకని ఈ సినిమా తీయాలని ఫిక్స్ అయ్యాం.
ఆ 3 స్టోరీల్లో వాళ్ళిద్దరు ఏవని?
అలా పిన్ పాయింట్ చేయలేమండి, అంటే మాకు క్రియేట్ చేసినవి, అంటే మాకు లైఫ్లో జరిగిన యాస్టీస్ రాసాం కదా. సో ఎందుకంటే వాళ్ళు కొడతారు మళ్ళీ తర్వాత వచ్చి, అందుకనే యాస్టీస్ రాయలేం. సో దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి కొంచెం.
సిద్ధు గారు, అయితే యాక్చువల్లీ మాలలో వచ్చారు, మేమేం అడగాలో కూడా మైండ్ బ్లాక్. మిమ్మల్ని మాలలో చూడగానే చాలా అడగాలనుకున్నాము.
నాకే కాదు, వాళ్ళకి కూడా అయింది.
సో
మీరు అడిగే క్వశ్చన్లో తప్పేం లేకపోతే నేను మాలేసుకుంటే ఉంది, వేసుకోకపోతే ఉందండి.
అయితే మీ లవ్ స్టోరీస్ గురించి చెప్తారా? మూడు స్టోరీస్లో దేనికి మీ స్టోరీస్ కనెక్ట్ అయ్యాయి?
అదేనండి, రవికాంత్ చెప్పినట్టు.
వద్దులేండి, చెప్పొద్దు. యాక్చువల్లీ బాగోదు, మాల్లో ఉన్నారు.
ఆహా, అదేం లేదులేండి, అలా ఏం లేదు. No, see, there's nothing.